విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ Subhash Sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, Varahi అమ్మవారి navaratrulu వచ్చేస్తున్నాయి ashada masam లో. ముఖ్యంగా Varahi అమ్మవారు అంటే భూదేవతగా కూడా పూజిస్తారు. కాబట్టి ఈ టైంలో ఎవరైనా భూములు కొనాలన్నా అమ్మాలన్నా ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాము, పని అవ్వట్లేదు అనుకున్నా ఈ అమ్మవారిని ఎలా పట్టుకుంటే పని అవుతుంది?
చాలా మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. Varahi Navaratri అలాగే ashada masam లో వచ్చే ఈ navaratrulu గుప్త navaratrulu అని పేరు.
ashada masam.
అసలు నిజానికి గుప్త navaratrulu అనేటటువంటివి ఎవరు ఆచరణ చేసుకోవాలంటే సాధకులు, అలాగే ఉపదేశం అంటే అమ్మవారి యొక్క ఉపదేశం ఉన్నటువంటి వారు, శ్రీచక్రోపాసన ఉన్నటువంటి వారు, శ్రీయంత్ర అర్చన చేసేటటువంటి వారు, అలాగే ఈ యొక్క ఆరాధన చేసేటటువంటి వారు, అమ్మవారిపై విశ్వాసం ఉన్నటువంటి వారు ఎవరైనా ఈ Varahi Navaratri చేసుకో. కాకపోతే ఇవి గోప్యాది గోప్యంగా ఉంచవలసిన, ఇదేదో పది మందికి పిలుచుకొని ఒక ఫంక్షన్ లాగా చేసుకోవడం అనేటటువంటిది ఉండదు. ఇది రహస్యంగా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఆచరణ చేసుకోవాల్సినటువంటి గుప్త navaratrulu. ఇది మనం మామూలుగా పూజా మందిరంలోనే చక్కగా పీటను ఏర్పాటు చేసుకొని అమ్మవారి పటాన్ని పెట్టుకొని కలశ స్థాపన చేసుకొని అఖండ దీపం ఎవరైతే తొమ్మిది రోజులు ప్రారంభం చేద్దాం, ఇవి మనకు ఇరవై ఆరవ తారీఖు రోజున ప్రారంభం అవుతున్నాయి. ఇరవై ఆరవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు అంటే తొమ్మిది రోజుల వరకు ఈ యొక్క navaratrulu చేసుకుంటే నా ఆగస్టు నాలుగు వరకు ఈ యొక్క navaratrulu అనేవి కొనసాగుతాయి.
అవును
కాబట్టి ఈ మొదటి తొమ్మిది రోజులు చాలా కీలకమైనటువంటివి. ఈ కీలకమైనటువంటి navaratrulu ఏవైతే ఉంటాయో ఇవి అత్యంత పవిత్రమైనటువంటి navaratrulu. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారి యొక్క ఉపాసన చేస్తారో, ఎందుకంటే ashada masam అంటేనే మొత్తం అమ్మవారి నవరాత్రులు నెల రోజుల పాటు జరుగుతాయి. దీంట్లో ఆది navaratrulu ఉంటాయి, మధ్య navaratrulu ఉంటాయి, అంత్య navaratrulu ఉంటాయి. మొదటి తొమ్మిది రోజులు కీలకమైనటువంటివి, మధ్యలో ఉన్నటువంటివి కొంచెం మధ్యమ స్థానము, చివరి రోజులు అంత్య navaratrulu అంటాము. ఈ నెల రోజుల పాటు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఈ తొమ్మిది రోజుల పాటు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనకు సంవత్సర కాలంలో నాలుగు navaratrulu వస్తుంటాయి అమ్మవారికి సంబంధించినటువంటివి. శరత్ navaratrulu వస్తాయి, శ్యామలా navaratrulu వస్తాయి, లలితా navaratrulu వస్తాయి, అలాగే Varahi Navaratri. అంటే సంవత్సర కాలంలో నాలుగు navaratrulu వస్తాయి.
అవును
ఈ అమ్మవారికి మరొక పేరు భూదేవి అని పేరు. అంటే ఈ అమ్మవారు భూమికి సంబంధించినటువంటి దేవత. అలాగే ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకునేటటువంటి వారు ఎవరు చేసుకోవాలి అని అంటే భూ వివాదాలు ఉన్నటువంటి వారు, భూ తగాదాలు ఉన్నటువంటి వారు, కోర్టు కేసులు ఉన్నటువంటి వారు, రోగాలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఈ వ్రతం చేసుకోవాలి. ఎందుకంటే అందుకే అమ్మవారి చేతిలో ఎప్పుడూ కూడా నాగలి ఉంటుంది, పాశం ఉంటుంది, రోలు ఉంటుంది, అలాగే రోకలి ఉంటుంది. అలాగే అమ్మవారి చేతిలో పాశాంకుశం ఉంటుంది. ఇవన్నీ కూడా అమ్మవారు హస్తాలతో పట్టుకుని ఉంటుంది. ఎందుకు అని అంటే ఈ తల్లి వ్యవసాయదారులను అనుగ్రహించేటటువంటి తల్లి. అందుకే మీరు ఎప్పుడైనా గమనించండి, ఆషాఢ మాసంలోనే వర్షాలు కురిసి నాట్లు వేసేటటువంటి సమయం, అంటే రైతుల పండగ అని చెప్తాము.
అవును.
పంటలకు పురుగులు కుట్ర పట్టకుండా ఉండడానికి, పంటలు నాశనం కూడా ఉండక నాశనం కాకుండా ఉండడానికి గ్రామ దేవతలను పూజించి ఆ పొలంలో మొట్టమొదటగా అడుగు పెట్టేటటువంటి పద్ధతులు ఉండేటటువంటి, అడుగు పెట్టి నాట్లు వేయడానికి అనుకూలంగా ఉండేటటువంటి మాసం ashada masam. ఈ ఆషాఢ మాసానికి అధిష్టాన దేవత Varahi అమ్మవారు. Varahi అమ్మవారిని పూజించి పొలంలో అడుగు పెట్టేటటువంటి Varahi అమ్మవారు గ్రామ దేవతగా కూడా విరాజిల్లేటటువంటి తల్లి అమ్మవారు. అలాగే ashada masam వచ్చిందంటే బోనాలకు విపరీతమైనటువంటి ప్రతీక. ఎందుకు ఇవన్నీ ఆషాఢ మాసంలోనే జరుగుతాయి అని అంటే, పూర్వకాలంలో ఒక రాజ్యానికి కానీ, ఒక ఊరికి కానీ, ఒక రాష్ట్రానికి కానీ కరువు కాటకాలు వచ్చాయి అని అంటే ఆ యొక్క గ్రామ దేవత ఉగ్రరూపం దాల్చింది అని నమ్మేటటువంటి ఆచారాలు ఉండేవి. కాబట్టి అలా జరుగుతున్నటువంటి సమయంలో ఊరికి వర్షాలు పడేవి కాదు. క్షయ, టీబీ, అంటువ్యాధులు ఇలా ఎన్నో రకాలైన రోగాలు ఊరిలోకి వచ్చేటటువంటి అవకాశాలు చాలా మటుకు కనిపించేవి. కాబట్టి దానికి కారణం చేత ఏమైంది, గ్రామాల గ్రా ఏ గ్రామమైనా చూసుకున్నాం, మన పొలిమేర అని అంటూ ఉంటాం. హైదరాబాద్ కూడా ఒక పొలిమేర ఉంటుంది. ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క పల్లెటూరికి ఒక పొలిమేర ఉంటుంది.
పొలిమేర ఉంటుంది.
దాన్ని మనం ఈ యొక్క పొలిమేర అంటూ ఉంటాం కదా. ఆ పొలిమేర గ్రామం అవతల ఒక అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అంటే ఆ క్షేత్రాన్ని, ఆ ఊరిని రక్షించేటటువంటి దేవతలు గ్రామ దేవతలు. ఎందుకు గ్రామ దేవతలు వెలిసారు అని అంటే, ఈ గ్రామంలోకి దుష్ట శక్తులు రాకుండా, అంటు వ్యాధులు రాకుండా, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి, పశు సమృద్ధులు సమృద్ధిగా ఉండాలి, ఆ ఈ ఊరిలో ఉన్నటువంటి వారికి ఎలాంటి అంటు రోగాలు రాకూడదు అని చెప్పి గ్రామం ముందర వెలిసినటువంటి దేవత గ్రామ దేవత. ఏ రకంగానైతే మన ఇండియాని కాపాడడానికి బార్డర్ దగ్గర సైనికులు కాపలా కాస్తున్నారో, అలాగే మన గ్రామాలను రక్షించడానికి కూడా గ్రామ దేవతలు ఒక సైనికుల్లాగా ఎప్పుడు మనల్ని రక్షించేటటువంటి దేవతలు అని అర్థము.
సైనికులు ఉన్నారు.
అందుకే ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఈ యొక్క రైతులకు పంటలు వేసుకోవడానికి, అలాగే ashada masam వచ్చిందంటే అత్తాకోడలు కూడా ఒక దగ్గర ఉండకూడదు అని చెప్తూ ఉంటారు.
అవును, ఎందుకని గురువుగారు?
అయితే దీనికి పూర్వ పద్ధతి ఒకటి ఉందమ్మ. పూర్వ పద్ధతి ఏంటి అని అంటే కనుక, ఇప్పుడంటే అందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, చక్కగా సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడ్డారు, అందరూ బిజినెస్లు పెట్టుకున్నారు. కానీ పూర్వ పద్ధతి ఎట్లా ఉండేదంటే వ్యవసాయమే జీవన వృత్తిగా ఉండేది.
అవును.
వ్యవసాయమే జీవన వృత్తిగా ఉన్నప్పుడు ఎవరికైతే ఈ జ్యేష్ఠ మాసంలో పెళ్ళయ్యిందో, జ్యేష్ఠ మాసంలో పెళ్ళైనప్పుడు వాళ్ళ కొత్త జంట ఎలా ఉంటుంది, దూరంగా ఉండడం అంటే కష్టం, ఒప్పుకోదు, మనసు ఒప్పుకోదు, ఇద్దరు కలిసి ఉండాలి. కాబట్టి ఆ కలిసి ఉన్నటువంటి సమయంలో ఎప్పుడు అంటే కొత్తగా పెళ్ళైంది కాబట్టి ఒక వన్ టూ ఇయర్స్ ఆ విరహ వేదన అనుభవిస్తుంటాడు, ఆ బాధ అనుభవిస్తాడు, భార్య చుట్టే ఉండాలి, భార్య దగ్గరే ఉండాలి అనేటటువంటి కోరికలు భర్తకు చాలా ఉంటాయి. కానీ అప్పట్లో ఏముండేది, పొలం పని చేస్తే తప్ప ఇల్లు గడిచేటటువంటిది కాదు.
అవును.
ashada masam అయిపోయిందంటే నాట్లు వేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఎక్కడైతే భా పనులన్నీ మానేసి భార్య పక్కనే ఉండడం అలవాటైపోతుందో అప్పుడు పొలం పనులు దూరం పెట్టి తన పనులన్నీ దూరం పెట్టి భార్య కొంగున పట్టుకొని తిరుగుతాడో అప్పుడు ఏమవుతుంది, అబ్బా అప్పుడు అత్తగారు ఏమనుకుంటారంటే అబ్బా నా కొడుకును కొంగున ముడేసుకుంది, కనీసం పనులకు కూడా వెళ్ళనిస్తలేదు అని చెప్పి అత్తగారు అనుకుంటారు.
<laughs>
అప్పట్లో ఇలాంటి వ్యవహారాలు ఉండేవి, అత్తాకోడలు ఉండేవి అవి.
అత్త కోడళ్ళు ఎక్కువ ఉండేవి అప్పట్లో.
అప్పుడు అది ఏందో అంటే అప్పుడు ఎందుకు ఇలా అనుకున్నారు అనేటటువంటిది దేవుడికి ఎరక, కానీ ఇలా జరిగేటటువంటి అలా జరగకుండా ఉండడానికి అబ్బాయి పనులకు వెళ్ళాలి, అమ్మాయి ఇంట్లో ఉంటే కుదరదు అనేటటువంటి ఒక సాకుతో ఒక వంకతో అమ్మాయిని పుట్టింటికి పంపించేటటువంటి సాంప్రదాయం. దీనిలో సైంటిఫిక్ రీజన్ కూడా ఒకటి ఉంది.
సైంటిఫిక్
ఏంటి అని అంటే జ్యేష్ఠ మాసంలో కనుక పెళ్ళయ్యింది అని అంటే ఆషాఢ మాసానికి వచ్చేసరికి ఆ ఇల్లాలు కడుపుతో ఉండేటటువంటి అంటే ప్రెగ్నెన్సీ వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఆషాఢ మాసంలో కనుక ప్రెగ్నెన్సీ వస్తే వేసవి కాలంలో డెలివరీ అవుతుంది. వేసవి కాలం అంటే అత్యంత ఎండలుగా ఉన్నటువంటి కాలం. ఆ టైంలో డెలివరీ అయితే తల్లి బిడ్డలకు ఏదైనా ఇబ్బంది జరుగుతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయి అనేటటువంటి ఒక కాన్సెప్ట్తో కూడా ఆ సమయంలో కలవనిచ్చేటటువంటి వారు కాదు. ఆషాఢ మాసం వచ్చింది అంటే తప్పకుండా భార్యాభర్తలు దూరం ఉండాలి, అత్తాకోడలు ఒక దగ్గర ఉండకూడదు అనేటటువంటి నియమం పెట్టారు. అంటే అప్పట్లో ఈ నియమాలు ఒక శాసనం లాగా పెట్టారు. వాళ్ళు పెద్దవాళ్ళు పెట్టారంటే అది ఒక శాసనం, దాన్ని తప్పకుండా ఆచరించారు, ఫాలో అయిపోవడం ఎందుకు ఏంటి అని అడుగు.
అంతే, ఫాలో అయిపోవడం ఎందుకు ఏంటని.
కానీ దాంట్లో కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి, శాస్త్రపరమైనటువంటి రీజన్స్ ఉన్నాయి, ప్రకృతికి సంబంధించినటువంటి రీజన్స్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి.
అవును ఉంది. అవును అవును అన్నీ ఉన్నాయి.
కానీ ఇవన్నీ చెప్తే వాళ్ళకి అర్థం కాదు. అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఇవన్నీ కూడా మామూలు. అప్పుడంటే ఏసీలు లేవు, కూలర్లు లేవు, ఫ్యాన్లు లేవు, ఏమీ లేవు ఉండేటటువంటివి.
అవును అవును
కానీ ఇప్పుడంటే ఏసీలు వచ్చేసాయి. ఇప్పుడంటే జనరేషన్లో ఆషాఢ మాసం లేదు, ఏ మాసం లేదు, అన్ని మాసాలు ఒకటే అయిపోయాయి అట్లా.
<laughs> అన్ని మాసాలు ఒకటే.
కాకపోతే ఏంటి అంటే ఎన్ని మాసాలు వచ్చినా శరీర తత్వం మారదు, శరీరంలో ఉన్నటువంటి విధానాలు మారవు, కోరికలు మారవు.
అవును
కాబట్టి కొన్ని పద్ధతులు పాటించాలి. ఆషాఢ మాసంలో దూరంగా ఉంటేనే, అది కూడా మీరు ఎప్పుడైనా కొత్త పెళ్లి జంటకు మాత్రమే ఈ పద్ధతులు.
అవును.
ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, పిల్లలు పుట్టేశారు అన్న వాళ్ళకి ఈ నియమాలు ఉండవు. ఎవరికైతే జ్యేష్ఠ మాసంలో పెళ్ళవుతుందో లేదా ఈ సంవత్సరంలో పెళ్ళవుతుందో ఆషాఢ మాసంలో ఒక చోట ఉండకూడదు.
ఫస్ట్ వచ్చి ఆషాఢ మాసం పెళ్లి తర్వాత.
ఫస్ట్ వచ్చే ఆషాఢ మాసంలో ఉండవు. ఈ రెండవ సంవత్సరం మూడవ సంవత్సరం అయిపోయిందంటే వాళ్ళకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకే ఉంటాయి. ఇన్ని నియమాలు ఉంటాయి. అలాగే ఈ సమయంలో పొల మీరు ఈ ఈ వా ఈ ఆషాఢ మాసం ఎప్పుడైనా జూన్ జూలై ఎప్పుడైనా గమనించండి, వర్షం పడుతుంది, ఎండ వస్తుంది, అలాగే చల్లదనంగా కూడా వాతావరణం ఒక చల్లదనంగానే ఉంటుంది.
ఎండ కాస్తుంది.
అంటే పొడిగా ఉండేటటువంటిది ఉంటూ ఉంటుంది. అంటే మూడు కాలాలు సమాంతరంగా ఉండేటటువంటి మాసం కూడా. అందుకే రైతులు ఈ మాసంలోనే పంటలకు నాట్లు వేసుకునేటటువంటి సమయం. ఈ సమయంలో ఇక పని చేసేవాడు ఇంటి కోడలు ఒక దగ్గర ఉంటే పని చేసే పని దూరం అయిపోతుంది, అత్తనేమో ఈర్ష్యాసూయ ద్వేషం పడుతుంది, ఇద్దరికి గొడవలు స్టార్ట్ అవుతాయి, ఇక అనుకోకుండా విడిపోయే ఇలాంటివన్నీ కలగ కలగకుండా ముందు కా ముందు జాగ్రత్త మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి పద్ధతులు ఇవన్నీ. కాబట్టి ఇలాంటి పద్ధతులు పాటిస్తే అందరికీ శుభం లాభం కలుగుతాయమ్మా.
భూములు అమ్ముకోవాలంటే వాళ్ళు అలాంటి రెమెడీ.
భూములు అమ్ముకోవాలి అనుకుంటే ఈ Varahi నవరాత్రుల్లో తాంత్రిక విధానంలో ఎవరైతే తెల్ల ఆవాలు ఉంటాయి, మామూలుగా మనం పోపు గింజలు ఈ వంటలో వాడుకునేటివి కాకుండా ఈ యొక్క దుష్ట శక్తులను దూరం చేసేటటువంటివి, భూములు తొందరగా అమ్ముడు పోవడానికి తెల్ల ఆవాలు ఉంటాయి. ఈ తెల్ల ఆవాలు అనేటటువంటివి ఈ అమ్మవారి యొక్క పూజలో పెట్టి ఎవరైతే వాడుకుంటారో, ఎవరైతే వాళ్ళు అమ్ముడు పోవాలి అనేటటువంటి స్థలం ఉంటుందో అక్కడ చల్లుకోవడం ద్వారా వాళ్ళ భూములు తొందరగా అమ్ముడు పోతాయి. స్థలాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ప్లాట్లు కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు. మీకు ఏదైనా స్థలాలు, భూములు, ప్లాట్స్, మీ ప్రాపర్టీస్ అమ్ముడు పోవాలి అని అనుకుంటే మంత్రించిన తెల్లావాలు ఉంటాయి. ఆ మంత్రించినటువంటి తెల్లావాలు కనుక అక్కడ చల్లుకుంటే అక్కడ ఉన్నటువంటి దుష్టశక్తి ప్రభావం పోయి వచ్చిన వాళ్ళకు తొందరగా ఆ స్థలం ఆకర్షించబడుతుంది. ఆకర్షించినప్పుడు ఆ స్థలం తొందరగా అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిని కనుక ఆచరిస్తే తప్పకుండా మీరు అన్నట్టు భూములు అమ్ముడు పోవడానికి ఇది ఒక మార్గదర్శకంగా ఉంటుందమ్మా.
సరే గురుగారు, నమస్తే.
శ్రీమాన్.